హాయ్ ఫ్రెండ్స్, సో మీరు చూస్తున్నారు కదా, మనకు రీసెంట్గా Cyclone మొంథ అనేది రావడం జరిగింది కదా. సో దీనికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్, అదేవిధంగా ఇండియాలో రీసెంట్గా వచ్చినటువంటి సైక్లోన్స్ మొత్తం కూడా చూద్దామండి. సో సైక్లోన్స్ అనేది ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం ఓవరాల్గా ఆ ఇండియాలో వచ్చినటువంటి సైక్లోన్స్ కనుక చూసుకున్నట్లయితే Cyclone మొంథ అండి మనకు రీసెంట్గా వచ్చింది. దీనిని నామకరణం చేసింది థాయిలాండ్. సో ఆ దేశపు భాషలో మొంథ అంటే ఏంటిదంటే అందమైన సువాసన వెదజల్లే పువ్వు అని అర్థం అనమాట. సో మనకు ఎగ్జామ్లో ఖచ్చితంగా అడుగుతారండి. సో నామకరణం చేసినటువంటి ఆ దేశం ఏంటిది, దాని అర్థం ఏంటిది అనేసి ఖచ్చితంగా అడుగుతారు. సో ఇది రీసెంట్గా వచ్చింది, ఒక 2 డేస్ బ్యాక్ అనమాట. నెక్స్ట్ Cyclone మొంథ ఇది ఎక్కడ ఎఫెక్టెడ్ చూపించిందంటే ఏపీలోని పుదుచ్చేరి అనే ప్రాంతంలో ఇది ఎక్కువ ఎఫెక్ట్ అయితే చూపించడం జరిగింది. సో దాంతోపాటు Cyclone శక్తి అనేది మహారాష్ట్ర, గుజరాత్, గోవా 2025లో వచ్చిందనమాట Cyclone శక్తి. మనకు సైక్లోన్స్ అయినా సరే, హరికేన్లు అయినా సరే, తర్వాత వచ్చేసి వివిధ రకాలమైనటువంటి సునామీలు, తర్వాత తుఫాన్ల గురించి తరచుగా మనకు అడుగుతూ ఉంటారనమాట. సో మనకు జాగ్రఫీ పరంగా, సో దీనిని గుర్తుపెట్టుకోవాలండి. తర్వాత Cyclone దేనా, సో ఇక్కడ ఒడిషా, వెస్ట్ బెంగాల్లో వచ్చింది. Cyclone రెమల్ ఇక్కడ చూసుకున్నట్లయితే గుజరాత్, రాజస్థాన్లో వచ్చింది. Cyclone బిపర్జాయ్ ఇక్కడ గుజరాత్, రాజస్థాన్లో వచ్చింది. Cyclone as Odisha, west బెంగాల్లో వచ్చింది. Cyclone Asami so AP, ఒడిశాలో రావడం జరిగిందండి. సో మొత్తానికైతే Cyclone మొంథ అనేది చాలా హాట్ టాపిక్. సో రీసెంట్గా కరెంట్ అఫైర్స్లో పెద్ద ఇష్యూ. మనకు తెలంగాణలో మాత్రము చాలా ఎఫెక్టెడ్గా కొన్ని జిల్లాలు కూడా గురైనాయండి. సో ఇటు వరంగల్ అయినా సరే, అటు ఖమ్మం జిల్లా అయినా సరే, తర్వాత వచ్చేసి మనకు హైదరాబాద్ వివిధ ప్రాంతంలో చాలా వరకు వాళ్ళ ఇళ్ళల్లో కూడా ఈ యొక్క వాటర్ వచ్చి చాలా ఇబ్బంది పడేటటువంటి సిచ్యువేషన్ కూడా చూశారనమాట. సో ఎంత ఘనంగా ఇబ్బంది పెట్టిందంటే ఈ యొక్క సైక్లోను చాలా ఇబ్బంది పెట్టింది. సో దీని గురించి ఖచ్చితంగా వచ్చే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడుగుతారండి, గుర్తుపెట్టుకోండి. సైక్లోన్స్ వాటి సంబంధించినటువంటి ఈ ఎఫెక్టెడ్ ఏరియాకి సంబంధించినటువంటి ఏరియాస్ మనకు స్టేట్ వైజ్గా గుర్తుపెట్టుకోండి అండి. సో ఇదే ఈరోజు సంబంధించినటువంటి Cyclone మొంథాకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ టాపిక్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి.